పర్యాటకులపై పంజా. జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర దా ఉగ్రవాదుల ఘాతుకం, ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఎనిమిది మంది మృతి కచ. పర్యటన జారీతో జమ్మూ కాశ్మీరేమా సో దేకా ఎండాకాలం సే ఒత కూరచ జమ్మూ కాశ్మీర్ కూరచ జాన్ దేకేమా పర్యాటక ప్ర ప్రదేశం చకన జో ఇరవై ఎనిమిది మంది దాడేరు కత్రకు వేల మంది జావచ్చు. బట్ ఒతే ప్రాంతమేమా కత చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి, కర్ణాటక వ్యాపారి. जो कुणैते మరిగేచుకో హైదరాబాద్ వాళ్ళ చ, కర్ణాటక వాళ్ళ బి చకచ. जो క్షేత్ర గాత్రులలో మహారాష్ట్ర, పం గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాసులు కచ. जो కేనైతే చోటు లాగించుకో అజి అతో ప్రాణాలైతే హాస్పిటల్ చికిత్స పొందరేచుకో మహారాష్ట్ర, కర్ గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాసులు చక. సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపిన దుండగులు. जो ఆర్మీ డ్రెస్ మాన్ ఆర్మీ డ్రెస్ మాన్ కచ కాల్పులు जो గన్నెత్తి కాల్చే కస. పహల్గామ్ పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో దారుణం. जो Kashmir Pahalgam కజోకొని एक గామ్ छ. పహల్గామ్ छो छो కిలోమీటర్ దూరమా से మంచు ప్రాంతాలే वो మంచు ప్రాంతాలేమా से దేకిన పర్యాటకంగా ఆచర కాబట్టి से గే వత जो ఆరు కిలోమీటర్ల దూరమా దా దారుణం కచ. రక్త సిక్తమైన మినీ స్విట్జర్లాండ్ కచ. ఇది అత్యంత ఘా ఘాతుకం, తీవ్రంగా ఖండించిన ముర్ము, మోదీ, ట్రంప్, పుతిన్ సహా పలువురు కచ. దుసర్ దేశాలే వాళ్ళు भी అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా అలాగే పుతిన్ కూడా ప్రతి ఒక్కళ్ళు ఏనా తీవ్రంగా ఖండించరే కచ. సౌదీ అరేబియా పర్యటనకు కుదించుకుని మోదీ తిరుగు పయనం కచ. సౌదీన పర్యటనను కోజోకున్న ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ जो హతాహుటిగా ఒతేతి అసలు ఇండియామా కాయి వేరిచ అత్ర మనకి కసన ఉగ్రవాది దాడి జరిగి ఎమ్మటే ఒతేతి రిటర్న్ బి దిగిరాచ. చుట్టూ ఎత్తైన పర్వతాలు, చెంతనే అందమైన లోయ. जो కాశ్మీర్ కతో కొడ కూడా కొండలు రచ్చ, మొత్తం మంచుతి కూడుకున్న ప్రదేశము. సే ఒత వస్పడుకుర సే హోళ రచ్చ, ఒత చాలా చల్లటి ప్రదేశం. సే కొండలు రచ్చ. జో దాన్ని అంచునే విశాలమైన మైదానం, చిక్కగా పరుచుకున్న పచ్చి బయాలు కచ. జో ఆహ్లాదకరమైన వాతావరణంలో రమణీయ ప్రకృతిని ఆస్వాదించు దేశ విదేశాల పర్యాటకులు ఆదరమరిచి ఆదమరిచి ఉన్న వేళ జో దుసర్ దుసర్ రాష్ట్ర దేశాలెత్తి దుసర్ దుసర్ గామెతి వత ఈ ఎండాకాలం స మంచిగా మంచిగా మొత్త జాన్ పర్యాటకంగా మంచిగా ఎంజాయ్ కరా, మంచిగా దేకా ఓ ప్రదేశమేన్ బి దేకను జావను కజోకను ఉద్దేశం అయితే ఉత్తాన్ని దిటే అత్రమై ఓ అసలు ఊహించలే దినేయక కతేరుకో రాష్ట్రాలైతే కతేరుకో దేశాలైతే యాన్ వత ఉబ్రన్ మంచిగా ఫోటోలు మంచిగా పిక్నిక్ టూర్గా జాన్ ఓ ఎంజాయ్ కర్రే ఉంటాయి మీనా హమేన్ హమారు पर దాడి జరగచ్చ, హమ్ హను మర్ జావన్ ఊహించలే దినేయక. जो ఉగ్ర ఉగ్రముఖ తుపాకులతో విరుచుకుపడింది కచ. సందర్శకులు కేరింతలతో అప్పటి వరకు సందడిగా ఉన్న ఆ ప్రాంతం ఒక్కసారిగా ఆర్తనాదాలతో దద్దరిల్లింది. ఎక్క ఓ జనాలు ఎంజాయ్ కర్రే ఎవడి ఫోటోలు కన్నా పిక్నిక్ మంచి ఖాయ చుట్టూ భరన్ దేకేరో అతరమ్మాయి ఓ ఆతెఖం అసలు ఆర్తనాదాలు బళ్ళాను కత్రా బళ్ళాతో ఉందరు హాత సేర్ హాతే మా గన్నులు సేర్ హాతే మా గన్నులు రతో ఓ గన్నులైతే కత్రా దూర్ దాసస్తో తోను చూడవు తూటా గాయాలతో నెత్తురుడు ఒక్కొక్కరిగా నేల కొరిగారు. పచ్చని మైదానం రక్తం రక్తమైంది కచ్చ. ముష్కరుల అవమానీయ చర్యకు నాగరికత నాగరిక ప్రపంచం నిలవలేకపోయింది కచ్చ. జమ్మూ కాశ్మీర్ గతంలో ఎన్నడూ లేని విధంగా పర్యాటకులపై నేరుగా జరిగిన అతిపెద్ద ఉగ్రవాద జమ్మూ కాశ్మీర్ మా కన్నా ఎవడి దాడి జరిగి కొని జో పుల్వామా జో పాకిస్తాన్ ते ఉగ్రవాదులు घाले జోకొని సామనే లబ్బడను హను పర్యాటకుల ఉపర ఆవిడి దాడి కన్నా దిటే కొని आपण సామలే కూడా కొని జో నేరుగా జరిగిన అతిపెద్ద ఉగ్రవాద కాల్పులను అత్యంత హేమహేమైన చర్యగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షులు పుతిన్ పేర్కొన్నారు. సాయుధ ముఖ అనారిక అనాగరిక చర్యను తీవ్రంగా ఖండించి ఘటనపై భాజపా, కాంగ్రెస్ సహా వివిధ పార్టీ నేతలు దృగ్ దృగ్ వ్యక్తం చేశారు. ఉగ్రదాడి నేపథ్యంలో భారత మోదీ తన సౌదీ అరేబియా పర్య అరేబియా పర్యటన కుదించుకొని ఢిల్లీకి బయలుదేరారు. జో కబడా దుసర్ దుసర్ రాష్ట్రాలే దుసర్ ప్రతి ఒక్క పార్టీ సే పార్టీ అయితానే ఉన్న తీవ్రంగా ఖండించి అసలు హను కసన ఏన కిదజోకొన ఉగ్రవాదులు లేక భారతదేశం వాళ్ళ కూణ సై అసలు కాయంకరం జరిగించకనన్ కూ జరిగించకని బి आपण మాలంకర్లో జమ్మూ కాశ్మీర్లో మరోసారి ఉగ్రవాదంలో కచ మినీ స్విట్జర్లాండ్గా పేర్కొందిన అనంత్ నాగ్ జిల్లా కచ సో మినీ స్విట్జర్లాండ్గా కాంచా స్విట్జర్లాండ్ కూరచకో जो భారతదేశం అవి మినీ స్విట్జర్లాండ్ కాంచా जो वो గామే కచ పచ్చని మైదానంలో విహారం విహారీ చేస్తున్న పర్యాటకులను సాయుధ ముష్కరులు చుట్టుముట్టి కాల్పులకు తెగబడ్డారు. జో ఈ ఘటన మంగళవారం మధ్యాహ్నం కాజో కాలైన తీన్ గంట వి తీన్ గంట వి జోకన్ దుండగులు అతి సమీపం నుంచి తుపాకులు ఎక్కుపెట్టి తూటాలను వర్షం కురిపించారు. మహిళలు, చిన్నారులు వదిలిపెట్టి పురుషులను లక్ష్యంగా దాడి చేశారు. జో మహిళలకు బాయిలోకైనా నాన్న సోచారని छोड़ देने का जो कोणैते मोट सको పురుషులు కతో మోట బాయ్స్ సకో ఉందెన ఏజ్డ్ ఉందెన కిచ ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు కావచ్చు, పదుల సంఖ్యలో గాయపడ్డారు. కాల్పుల శబ్దం విని అప్రమత్తమైన భద్రతా బలగాలు హుటాహుటిన ఘటనా స్థలాన్ని చేరుకుని ఉగ్రవాదుల కోసం వేట మొదలుపెట్టారు. ప్రధాని మోదీ సూచన మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మంగళవారం రాత్రి శ్రీనగర్ చేరుకొని చేరుకున్నారు. మృతుల్లో ఇద్దరు విదేశీయులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. హైదరాబాద్లో నివాసం ఉంటున్న నిఘా విభాగం అధికారి మనీష్ రంజన్, కర్ణాటకకు చెందిన వ్యాపారి మంజునాథ్ ప్రాణాలు కోల్పోయారు కచ. జో కాలినడక కాలినడక లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది కదా. సో కాల్పులలో గాయపడిన వారికి కొందరిని గుర్రాలపైకి కిందకు తరలించారు. జో తో కొండపర జాయన బండ్లు రేని ఓర్సారు గుర్రాల పర లేదా చాలన్ జాయన అవకాశం రచకచ. సో ఓర్సారు సేన గుర్రాల పర బి బాడీలు సేన హెడ్ ఉతారే కచ. సహాయక చర్యల కోసం హెలికాప్టర్ రంగంలోకి దించారు కదా. సో ఇది ఘాతుకానికి పాల్పడింది ఎవరు అసలు? ఏనా కూను కసన జరిగి కూను మారేచ. కాశ్మీర్లో కొంతకాలం నుంచి పర్యాటకులు తాకిడి పెరిగిన నేపథ్యంలో ఉగ్రవాదులు ఈ దారుణాన్ని ఒడిగట్టినట్లు భద్రతా దళాలు భావిస్తున్నాయి. పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర కార్య కార్యాలయ కార్యకలాపాలు సాగిస్తున్న లష్కరే తబ్యా తైబ్యా అనుబంధ విభాగం the resident resistance fronts ఈ దాడికి తెగ తెగబడినట్లు ప్రకటించుకుంది. దేక్ జో కాశ్మీరేమా గత కొంతకాలంగా పర్యాటకులు రాస్ ఆద్మీ ఆరే కతో ఓ దేకన్ ప్రదేశమేన ఓ ప్రదేశమేన దేకన్ జమ్మూ కాశ్మీర్ దేకన్ దూసరా రాష్ట్రాల దేశాలైతే రాస్ ఆద్మీ ఉతారే పర్యాటకంగా అభివృద్ధి చెందిరి. ఓ టైమేమా ఈ హను ఆయర్ చేయక ఉద్దేశం అయితే జో లష్కరే తబా తాయిబా అనుబంధ విభాగం the resistance front ఈ దాడికి తెగబడినట్లు ప్రకటించుకుంది. పాకిస్తాన్ వాళ్ళ కిదే జోకోన్ ఈ దాడికి సైనికుల దుస్తుల్లో వచ్చిన ఐదుగురును ముష్కరులు ఈ ఘాతానికి పాల్పడారు అని తెలుస్తుంది. కాల్పులు అనంతరం సమీప అడవుల్లో పారిపోవడంతో భద్రతా సిబ్బంది గాలిస్తున్నారు. అమర్నాథ్ యాత్రను అడ్డుకునే కుట్ర కథ. అమర్నాథ్ యాత్రకు పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్లు జరిగాయి సమాచారం. దీంతో ఉగ్రవాదులు రెచ్చిపోయారు. జో బద్రీనాథ్, అమర్నాథ్, కేదార్నాథ్ కనుక జో అమర్నాథ్ యాత్ర త్వరలో స్టార్ట్ వేరీస. ఓ యాత్రను అడ్డుకునే ముఖ్య కారణంగా ఈ దాడి పాల్పనే పాల్పడే కన్బి కేరచ. సో దేక వస్తాం ఉగ్రవాదులు జరిపిన కాల్పులతో పడిపోయిన ఓ వ్యక్తి వద్ద మహిళ రోధిస్తున్న మహిళ కదా దేకతాం దేకోతాం కత్ర అన్యాయం. సో ముస్లిమ్స్ మస్మాన్స్ బచ్చ తెలంగాణ రాష్ట్రమే చదువుకోని సో సే భాయ్ భాయ్ కన్ కాంచా సో అన్ని మతాలు ఎక్కత్ కన్ కాంచా పచ ఏన తమ్ కాయి సమాధానం దేకోచో కోచో కోయి బి కేవను. ఐడి కార్డు చూసి కాల్చేశారు. దాడిలో హైదరాబాద్కు చెందిన ఎస్ఐబి సెక్షన్ అధికారి ముని రంజన్ మృతి కథ. సో కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో హైదరాబాద్కు చెందిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మృతి చెందారు. కోటిలోని సబ్సిడీ ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యాలయంలో సెన్ సెక్షన్ అధికారిగా విధులు నిర్వహిస్తున్న మణిరంజన్ కుటుంబ సభ్యులతో కలిసి కాశ్మీర్ పర్యటనకు వెళ్ళారు. భార్య, ఇద్దరు పిల్లలు ముందే ఆయన్ని ఉగ్రవాదులు కాల్చి చంపినట్లు తెలుస్తుంది. ఆయన కుటుంబం సభ్యులు మాత్రం వదిలిపెట్టి ఆయనను ఐడి కార్డు చూసి మరీ కాల్పులు జరిపారని బీహార్కు చెందిన మునీష్ ఉద్యోగరీత్యా హైదరాబాద్కు ఉంటున్నారు. కొంచెం దేఖ ఐడి కార్డు దేకని ఐడి కార్డు కసన్ కనుకతో ఐడి కార్డు దేకతో ఓ ఐడి కార్డు ఏమా తు హిందూ చీకా ముస్లిం చకో మాలం వచ్చా తు ముస్లిమ్స్ రసో छोड़ देते హిందూ చి కాబట్టి మారనాగరే చకనని హిందూ వాళ్ళని ఐడి కార్డు దేకని కేవలం ఓర్ భార్య ఓర్ చోచారేన ఓర్ టాండ్రీనా ఓన్ छोड़ दिने तो ఓన మాత్రం ఓర్ ఐడి కార్డు దేకన్ కతో ఓర్ ఆధార్ కార్డు ఓర్ ఐడి కార్డు దేకన్ తు హిందూ చికెన్ మారనాకే కొందరేనా అజి పాయింట్ ఉతారన్ పాయింట్ కేరకన్ ఐడి కార్డు చికో పాయింట్ ఉతారన్ చక్కరన్ బి తు హిందూ చిక ముస్లిం చిక దేకన్ కన మారే కస ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది కరెక్ట్ పాయింట్ బ్లాక్ మా ధైర్యం గన్నుతి కాల్చకనకతో కత్ర అన్యాయం చకో దేకోతాం. ప తెలంగాణ రాష్ట్రమే రజకోన్ ఎంఐఎం హంసే ఎక్కద మతాలు హమ్ హిందువులు హమ్ ముస్లిమ్స్ భళన్ రాంచాకన్ కిరితో కాంగ్రెస్ పార్టీ ఏన్ కాయ సమాధానం దచ్చ తమ దశకు ఆలోచన కరో భయ్యా. సే మతాలు ఎక్కద కన్ కేలాంచ సే మతాలు ఎక్ కోని హిందూ హిందువుల ముస్లిం ముస్లిమ్స్ క్రిస్టియన్ క్రిస్టియన్స్ జేర్ మతాలు జోకన రజ ఆజన్ తమ్ దేకేవచ్చు. जो భారతదేశమా అన్ని మతాల వాళ్ళను భాగం చ భారతదేశమా అన్ని మతాలు భళన్ రేవణు కేల్దే జోకోన్ ఆపన్ ఆజన కేవలం ఐడి కార్డులు దేకన్ తమ్ ముస్లిమ్స్ వాళ్ళని గుర్తించను హిందువులను గుర్తించను మారే రావు కాయంకరన్ స పచ్చ ఏన కేంద్ర ప్రభుత్వం కూ స్పందించ కేంద్ర ప్రభుత్వం కూ అయితే ఉన్న రిటర్న్ గిఫ్ట్గా ఉన్న రిటర్న్ గిఫ్ట్గా जो ఉగ్రవాదులను కూ రిటర్న్ దచ్చకోబి ఆపణ ఆలోచన కర్ను చాలా ఆజన తెల భారతదేశమా ఆర్టికల్ త్రీ సెవెంటీ కత్ర ఇబ్బంది పడేకో ప్రజలు బీజేపీ ప్రభుత్వం రద్దు కరీ జనాతి ఓత ప్ర పర్యాటక తాకిడి కత్ర పెరిగిపోతాం దేకోతాం. కత్రాకో విధంగా ఓత పర్యాటకులు డైలీ వానాకాలం లేదా మంచులు పడేద ప్రతిరోజు ఓత కత్రకు వేల మంది జాన్ ఓ ప్రదేశమైన సందర్శన కరేవాళ్ళు ఆజన అవడ అగాధం జరిగించకనుక ఓత కూణజాను ఉన్న దేక సార్ జో హోటో ఉన్న జమ్మూ కాశ్మీర్ హోటో బంద్ కరేర్ పరిస్థితులు బి ఆయి సార్. చాలా జాగ్రత్తగా రేణు భయ్యా. సే ఎక్క జాత్ కన్ కెళ్ళ సే ఏక్ జాత్ కుని ఆజన ఇరవై తొమ్మిది మంది హిందువులను మారనాకి జగతో హైదరాబాద్ చదువుకొని దుసర్ దుసర్ రాష్ట్రాల మా చదువుకొని ముస్లిమ్స్ కత్ర ఓ హ్యాపీగా ఫీల్ వచ్చుకో దేకోతాం అను.